హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ గోరుచిక్కుడుకాయ వేపుడు అండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ పద్ధతిలో కనుక మీరు చేసుకోగలిగితే. దీనికోసమైతే మీరు ఒక హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయని తీసుకోవాలండి. మా ఇంట్లో పెరట్లో గోరుచిక్కుడు చెట్లు ఉన్నాయన్నమాట. అందుకని నేను ఇలా గోరుచిక్కుడు అన్నీ తెంపేసుకుంటున్నాను. అదే రోజు వండుకోవడం వల్ల నిజంగా ఈ కూర టేస్ట్ చాలా ఎన్హాన్స్ అయిందనే చెప్పుకోవాలి. ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అప్పుడే తెంపేసి మంచిగా వాటర్లో కడిగేసి తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దాంట్లో కాస్త ఆయిల్ వేసుకోవాలండి. 2-3 టేబుల్ స్పూన్లు పడుతుంది. ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి ముందుగా నేను 2 ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. అలాగే 8 పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. నేను దీంట్లో ఎండుమిర్చి వాడట్లేదు, కేవలం పచ్చిమిర్చి వాడుతున్నాను. అందుకని 8 వరకు వేసుకున్నాను. ఇవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు 2 కూడా వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి. తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న గోరుచిక్కుడు కాయను మొత్తం వేసి దీంట్లో కాస్త ఉప్పు కూడా వేసి ఒక 2 నిమిషాలు కలిపి దీన్ని మూత పెట్టి పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనకు గోరుచిక్కుడు అడుగు మాడకుండా ఉండడానికి, ఎందుకంటే ఇది త్వరగా అడుగు మాడుతుంది, దీంట్లో నీరు పెద్దగా ఊరదు కాబట్టి దీని మీద మూత పెట్టి ఆ మూతలో నీరు పోయాలండి. అలా చేయడం వల్ల వేడికి నీరు ఆవిరైపోయి లోపల మాత్రం గోరుచిక్కుడు మాడకుండా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా ఒక 10 నిమిషాల తర్వాత చూసారా, కాస్త కూడా అడుగు మాడకుండా ఎంత పర్ఫెక్ట్గా చిక్కుడుకాయ ఉడికింది అని. ఇలా పర్ఫెక్ట్గా ఉడికిపోయిన తర్వాత ఒక్క 5 నిమిషాలు వేయించేసుకొని దీంట్లో 1.5 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి అలాగే కాస్త ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇంకొక 5 నిమిషాలు వేయించేసుకొని దీన్ని సర్వ్ చేసేసుకోవడమే అండి. ఇంతే సింపుల్గా గోరుచిక్కుడుకాయ వేపుడు చేసేసుకొని ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందని కమెంట్ చేయండి. Thank you.